Hello friends, welcome to book foods channel. ఈరోజు జీరా ఖరా పూరి ఎలా తయారు చేసుకోవాలో వివరంగా చూద్దాము. ఇది మనం పిక్నిక్లకు వెళ్ళినప్పుడు లేదంటే టూర్కి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళొచ్చు. ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మనం పిల్లలు కానీ పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇష్టంగా తినొచ్చు. స్నాక్గా యూజ్ చేయొచ్చు, అంటే మనం టిఫిన్లో కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో మనము క్లియర్గా తెలుసుకుందాము. అదేవిధంగా ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అది కూడా మాట్లాడుకుందాము. ఇప్పుడు మనము ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకోవాలి. మనకు కావాల్సినంత తీసుకోవచ్చు. ఇక్కడ నేను అప్రాక్సిమేట్గా ఒక 400 గ్రామ్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా చేత్తో మనము పిడికిలతో వేసుకుంటే మనకి ఒకసారికి ఒక 5 అట్లా లెక్క అనమాట నాది. అంటే పెద్ద సైజువి, చిన్నవి అయితే ఒక 6 అవుతాయి పూరీలు. అలా తీసుకోవాలి. మళ్ళీ కొలుచుకొని తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సినంత పిండి మనము తీసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఈ పిండికి ఒక స్పూన్ ఉప్పు సరిపోతుంది. ఏ స్పూన్ తీసుకున్నామో మనము అదే స్పూన్తో ఇంకొక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము. ఇప్పుడు జీలకర్ర 1.5 స్పూన్ తీసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు జీలకర్ర, కానీ 1.5 స్పూన్ సరిపోతుంది. వీటన్నిటిని మనము ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకు ఇంట్లో ఏం లేవు, ఏం చేయాలి అన్నప్పుడు ఇలాంటి recipe చేస్తే మనకి త్వరగా అయిపోతుంది. తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు, టీ టైంలో కూడా స్నాక్గా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి కన్సిస్టెన్సీ. తర్వాత దీనిపై ఒక 2 స్పూన్స్ నూనె వేసి మంచిగా నాదుకోవాలన్నమాట చేత్తో. ఇలా గట్టిగా కలుపుకుంటే మనకి మనం poori చేసినప్పుడు ఎక్కువ పిండి యూజ్ చేయం కాబట్టి నూనె కూడా అంత ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి మళ్ళీ పిండిని మంచిగా పిసుక్కోవాలి చేత్తో. మొత్తం ఒకసారి పిసుకేసుకొని, కొంతమంది నాదుకోవాలంటారు, లేదంటే పిసుక్కోవాలంటారు, ఏదైనా మీ ఇష్టం, ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇలా పిసికేసుకొని దాంట్లో ఒక హాఫ్ భాగం తీసేసుకోవాలి.
దాన్ని ఇలా పొడవుగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతాయి. ఒక్కొక్క కొద్ది కొద్దిగా ఒక్కొక్క ముద్ద తీసుకొని మళ్ళీ దాన్ని రోల్ చేసుకోవడం కంటే ఇలా ఒకేసారి చేసుకుంటే చాలా ఒకేసారి మనకి ఈ కావాల్సిన బాల్ సైజులో మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను పెద్ద పెద్ద సైజే చేస్తున్నాను, చిన్న సైజు చేయట్లేదు. మీ ఇష్టం, మీకు కావాల్సిన సైజులో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న పిండికి దాదాపుగా ఒక 20-23 దాకా అవుతాయి పెద్ద సైజు ఇవి. చిన్న సైజు అయితే ఇంకొక ఎక్కువ అవుతాయి, 28 దాకా అవుతాయి. ఇలా అన్నీ కూడా చేసి పెట్టుకోవాలి ముందే. వీటిని ఒక బౌల్లో వేసుకుందాము. తర్వాత ఇప్పుడు poori ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా పిండి చల్లుకొని అదే గోధుమ పిండి కొద్దిగా చల్లుకోవాలి. కింద చల్లుకొని మంచిగా poori రోల్ చేసుకుందాము. అయితే ఈ poori థిక్నెస్ అనేది మీరు స్టోర్ చేసుకునే దాన్ని బట్టి చేసుకోండి. ఇమీడియట్గా తినేది ఉంటే మామూలుగా కొద్దిగా పల్చగా కాకుండా మామూలుగా చేసుకోండి. మామూలుగా రెగ్యులర్గా మీకు మెత్తగా కావాలనుకుంటేనేమో కొంచెం మందం చేసుకోండి. లేదు కొద్దిగా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కావాలంటే మీడియం సైజులో చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ ఒక 5-6 పూరీలు రోల్ చేసుకున్న తర్వాత మనం బాండ్లు పెట్టుకోవాలి. ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే పక్కన ఒకరు చేస్తుంటే ఇంకొకరు కూడా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే మనం ఒకసారి ఇలా చేసి పెట్టుకొని ఒక 5-6 ఒక 10 దాకా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఎక్కడికైనా పిక్నిక్కి కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళేది ఉంటే ఒకేసారి ఒక 10-12 చేసి ఒక షీట్ ఏదైనా వేసి దానిపై వేసి ఆరబెట్టుకొని ఫ్రై చేసుకుంటే మీకు క్రిస్పీగా కూడా అవుతాయి, మంచిగా నిల్వ కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు మీకు షేప్ నీట్గా రావాలి అనుకుంటే. ఇది కొంచెం మందంగా చేశాను నేను మెత్త poori కోసం అని. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు రౌండ్ షేప్ అనేది వస్తుంది. లేదు పర్వాలేదు షేప్ ఏం అవసరం లేదంటే మామూలుగా చేసేసుకోవడమే అంతే. ఈ విధంగా చేసి పెట్టుకోవాలన్నమాట మనకు కావాల్సిన పూరీలు. ఒక 5-6 చేసుకుని ఇవి ఫ్రై చేసుకుని మళ్ళీ చేసుకోవచ్చు. ఒకరే ఉంటే, ఇద్దరుంటే ఒకరు రోల్ చేస్తుంటే ఒకరు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై నూనె పెట్టుకొని మంచిగా వేడైన తర్వాత పూరీల్ని మనము ఫ్రై చేసుకుందాం. ఇలా చూడండి, మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళేది ఉంటే poori సన్నగా చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా పెట్టేసేసి ఆరబెట్టేసి ఫ్రై చేసుకోండి. మంచిగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి, అంటే కరకరలాడే విధంగా ఫ్రై చేసుకుంటే మీకు 1 వీక్ వరకైనా కూడా నిల్వ ఉంటాయి. మనం బయటకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళినా దాన్ని మనము ఈ పెరుగుతో కూడా పెట్టుకొని తినొచ్చు. పెరుగు మనకు ఎక్కడైనా దొరుకుతుంది కదా, దాన్ని తీసుకొని పెరుగు కొనుక్కొని ఇవి పెట్టుకొని తినొచ్చు. మనకి ఒక పూటకి కడుపు నిండిపోతుంది అనమాట బయటకు వెళ్ళినప్పుడు. లేదా పిల్లలు పిక్నిక్కి వెళ్ళినప్పుడు కూడా చేసేయచ్చు.
చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. poori మీకు కావాల్సిన సైజులో చేసుకోండి, మీ ఇష్టం. ఈ విధంగా అన్ని పూరీలను రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్నాం కదా, మంచి షేప్ ఉండాలని చెప్పేసి ఆ poori వేసుకుందాము. చూడండి, ఇది కొద్దిగా లావుగా చేశాను నేను, అందుకనే మంచిగా ఉబ్బుతుంది. మెత్తటి poori కావాలనుకుంటే ఇలా చేసుకోండి. మా ఇంట్లో ఎక్కువగా మెత్తగా ఇష్టపడరు, కొంచెం హార్డ్గా ఉండాలంటారు. అందుకనేసి నేను కొద్దిగా సన్నగా చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మీకు poori అనేది ఉబ్బుతుంది, మెత్తగా ఉంటుంది. దీనిలోకి మనము టమాటా చట్నీ కూడా పెట్టుకొని తినొచ్చు. నేను ఇక్కడ ఆనియన్ చట్నీ మనం దోశలకు చేస్తాం కదా, అదే చేశాను. కానీ ఆనియన్స్ మరి మెత్తగా పేస్ట్ కాకుండా కొంచెం అక్కడక్కడ ముక్కలు కనిపించే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి మంచిగా టేస్ట్ ఇస్తాయి పూరికి. లేదంటే పెరుగు పెట్టుకొని కూడా తినొచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.